హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈ రోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవాది దేవుడు మనందరినీ బాగుగా ఉంచాడు, క్షేమంగా ఉంచాడు, సజీవులుగా ఈ దినం లేపాడు. ప్రియులారా, ఉదయకాలం ఈ దేవుని యొక్క వాగ్దానాలు, ఆయన యొక్క హెచ్చరికలు మనం వినడానికి, ఆయనతో కలిసి ఆనందించడానికి కృప చూపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, సజీవులు సజీవులే కదా ఆయన స్తుతిస్తారు. రండి, దినం ప్రభు మనతో మాట్లాడుచుండగా విని ఆనందిద్దాం. అనేక మందికి మాటలు ప్రకటించుదాం. షేర్ చేయండి, లైక్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి, అద్భుతమైన దీవెనలు పొందుకోనండి. ప్రియులారా, సామెతల గ్రంథంలో పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, వివాదములు అధికము కాకమునిపే దానిని విడిచిపెట్టుము. Starting a quarrel is like preaching a dam. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఒక హెచ్చరిక మాటను ప్రసంగి గ్రంథకర్త మనతో మాట్లాడుతా ఉన్నాడు. లోకమంతా వివాదాలతోనూ కలహాలతోనూ నిండి ఉండడం మనం చూస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా యుద్ధాలు, పోరాటాలు. ప్రియులారా, అది ఇహ సంబంధమైన జీవితంలోనైనా ఆత్మ సంబంధమైన జీవితంలోనైనా మనకి చూస్తూనే ఉన్నామండి. అయితే ప్రియులారా, కలహాలు ప్రారంభించడం సులువేనండి, కానీ వాటిని పరిష్కరించుకోవడమే కష్టమండి. ఈ రోజున రెండు దేశాల మధ్య యుద్ధాలు జరుగుతూ ఉన్నాయంటే ప్రియులారా, నెలలు నెలబడి, తరాలు సంవత్సరాలు సంవత్సరాలు పడి ప్రియులారా మరి మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితి నుంచి మనం దూరం కావాలి. కేవలం ఇది మాత్రమే కాదు, దేశాల మధ్య కాదు, మనుషుల మధ్య ఎలా ఉంది, మనుషుల మధ్య కలహాలు ప్రారంభమై అవి వివాదాలకు దారితీసి ప్రియులారా సంవత్సరాలు సంవత్సరాలు వారి జీవితంలో మాటలు లేకుండానే బ్రతికేస్తున్నారు. మనిషి యొక్క ఆయుష్కాలం డెబ్బై సంవత్సరాలే, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. తోటి మనిషితో బాగున్నావా అని పలకరించలేని దుర్భరమైన బ్రతుకు బ్రతుకుచున్న వారు ఎంతో మంది కనబడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి స్థితిలో ఆ జాబితాలో మీరు ఉండకూడదని చెప్పి ప్రభువుని కోరుకుంటూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను.
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని చెప్పి మరి మా ప్రభు చెప్తూ ఉన్నారు. అందుకే యేసయ్య ఈ వివాదాల విషయంలో కూడా ఏం చెప్పారో తెలుసా? మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలలో, నీ ప్రతివాదితో నీవు త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధాన పడుము అంటే. ఇక్కడ ఆగి మీకు చెప్తాను ప్రియ దేవుని బిడ్డలారా, త్వరగా సమాధాన పడాలంటండి. మనకి నిజమే, గొడవలు రాకపోవు, కలహాలు రాకపోవు, మాటకు మాట రాకపోవద్దు. అయితే ప్రియులారా, వీటన్నిటినీ మనం బేరీజు వేసుకుని ఒకరితో ఒకరు సమాధాన పడవలసిన అవసరత ఉంది. హృదయంలోనే వాటిని పెట్టుకుని ఏవేవో అనుకోవడం వలన మనలో నెమ్మది ఉండదు, ప్రశాంతత ఉండదు అని చెప్పి తెలియచేస్తున్నాను. మరి సమాధానం లేకుండా దినాలు దొర్లిపోతా ఉంటే ఏం ప్రయోజనం అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. తిన్నది వంట పట్టదని కూడా తెలియచేస్తా ఉన్నాను. ప్రియదేవుని బిడ్డలారా, వాక్యం చెప్తుంది, ఒకవేళ నువ్వు న్యాయవాది దగ్గరికి మరి లేకపోతే జడ్జి దగ్గరికి వెళ్ళాలనుకుంటే నీ గొడవ పట్టుకుని త్రోవలో ఉండగానే త్వరగా సమాధాన పడిపో, లేకపోతే ఏమవుతుందంటే లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగిస్తాడు, న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగిస్తాడు, అంతట నీవు చెరసాల్లో వేయబడతావు. మరి కడపటి కాసు చెల్లించే వరకు అక్కడి నుండి నీవు వెలుపలికి రానేరవని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. పిల్లరా, ఇది ఈ రీతిగా చెప్పినప్పటికీ మరి లోక పరిస్థితుల్లో నిన్ను నన్ను అనువర్తించుకుంటే పిల్లరా, మన యొక్క జీవితాలలో చూస్తా ఉంటే ఎలాంటి పరిస్థితిలో నీవు ఉన్నావు? ఈరోజు ఒకరితో చిన్న మాట మాట వస్తే అది సంవత్సరాల తరబడి ఉండడానికి వీల్లేదు. మరి సూర్యుడు అస్తమించే లోపే నీ కోపాన్ని మానుకోమని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. కోపపడండి కానీ పాపం చేయొద్దని చెప్పి తెలియచేస్తా ఉంది. అంటే ఈ కోపం చివరికి ఎట్లాగ దారి చేస్తుందంటే పాపానికి దారి చేస్తుంది. నువ్వు లేనిపోని వాటిని పన్నాగాలు పన్నుతూ పిల్లరా అపవాదికి చోటిచ్చిన వాడిగా మారిపోతావు అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. మరి అటు స్త్రీలైనా ఇటు పురుషులైనా ఎవరమైనా కూడా ప్రియదేవుని బిడ్డలారా, వివాదాలు రాక మునిపే కాక మునిపే వాటిని విడిచిపెట్టుము అని చెప్పి దేవుడు ఈరోజు నీతో నాతో హెచ్చరిక చేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి వాటిని ప్రొలాంగ్ చేయొద్దు అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. వీలైనంత త్వరగా సమాధాన పడడానికి ప్రయత్నం చేయండి. ప్రభు అంటున్నాడు త్వరగా అన్న మాట ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి. ఎన్ని రోజులైంది నీ స్నేహితులతో మాట్లాడి? నీకు భేదాభిప్రాయాలు వచ్చి ఎన్ని సంవత్సరాలైంది? ఎన్ని సంవత్సరాలు ఓ దేవునితో ప్రభువా ప్రభువా అంటున్నావు, ప్రార్థన చేస్తున్నావు, వాక్యాలు చెప్తూ ఉన్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, అటు మనుషులలో ఇటు దైవజనులలో ప్రియులరా, అటు దేశ రాజా రాజాధికారాలు చేపట్టిన అధికారులలో సమాధానమే లేదండి.
దేవుని మాటను ప్రకటిస్తా ఉన్నారు. ఏం ప్రయోజనం, ఏమాత్రము ఉపయోగం లేదు అని చెప్పి మనవి చేస్తున్నారు. ప్రభు నీ మనవి వినడు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. మరి వాక్యానికంటే కూడా అధికమైన సంగతి ఏమీ లేదు కాబట్టి ప్రభు వింటలేదని రుజువు పరుచుకుని ప్రభు నా మాట వినాలి అంటే, ప్రభు నా మొర ఆలకించాలి అంటే ఎదుటి వారితో సమాధానంగా ఉండడానికి మరి సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేయండి. త్వరగా ప్రయత్నం చేయండి. సమయం కాకమునిపే ప్రయత్నం చేయండి. నీ జీవితం ఈ భూమి నుంచి వెళ్ళిపోకమునిపే ప్రయత్నం చేయండి. దేవుడు నీకు ఇంకా సమయం ఇచ్చాడు మారు మనసు పొందడానికి, ఇతరులతో చేయి చేయి కలిపి నడవడానికి, మనము మన ప్రేమను మన యొక్క గౌరవాన్ని వ్యక్తం చేయటానికి అవకాశం ఇంకా ఈ భూమి మీద ఇచ్చాడు. సజీవుడుగా నిన్ను నన్ను నిలిపాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇతరులతో సమాధాన పడదాం. వివాదాలు అధికం కాకమునుపు ఏమవుతాయంటే వివాదాలు రోజు రోజుకి అధికమైపోతాయండి. సమాధాన పడకపోతే, మాట్లాడకపోతే పిల్లరా అధికమైపోతా ఉంటాయి. కాబట్టి మనసులో ఉన్న దానిని విప్పి చెప్పుకొని మనము సమాధాన పడతాము. మనము వాటిని విడిచిపెట్టుము అని ప్రభువు చెప్తున్నారు. విడిచిపెడదాం, ప్రశాంతంగా జీవించుదాం, ప్రభుతో నిత్యము ఆనందిద్దాం. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నేను బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించి వచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం, నీ గర్భఫలము నీ భూఫలము దీవింపబడును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో సమాధానంతో ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా ఎన్నో సంతోషాలు, గర్భఫలాలు దీవించబడతాయి, భూఫలాలు దీవించబడతాయి, ఎన్నెన్నో ఆనందాలను అనుభవిస్తావు, ఆశీర్వదించబడతాయి. వాగ్దానం స్వీకరించి దీవించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభానికి వందనాలు చెల్లిస్తున్నాను. మా బిడ్డలను ఆశీర్వదిస్తున్నావు, దీవిస్తున్నావు ప్రభా. మేము దీవించబడాలంటే మేము ఏం చేయాలో మీరు మాకు బోధిస్తున్నారు తండ్రి. నీకు వందనాలు ప్రభా. వివాదాలు అధికం కాకముందే దాన్ని విడిచిపెట్టమని ఈ రోజు మాతో హెచ్చరికగా మాట్లాడావు తండ్రి. నాయన, నీ మాటను త్రోసివేసే వారంగా కాకుండా ప్రభా నాయన, చెవిని పెట్టే వారంగా నాయన, త్వరగా ఇతరులతో సమాధాన పడే వారంగా ప్రభా, నువ్వు ఇచ్చిన మాట చొప్పున బ్రతికే వారంగా మమ్మల్ని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. వింటున్న అనేక మందికి నాయన, అనేక మందితో సమాధానం లేకుండా జీవిస్తున్నారు, ప్రేమ లేకుండా జీవిస్తున్నారేమో ప్రభా నాయన తండ్రి, ఆయన మిక్కుటమైన ప్రేమతో ప్రభు నీవలే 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 మేము జీవించడానికి సహాయం, క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండమని చెప్పి మీరు సెలవిస్తున్నారు ప్రభా. ఈ మాట చొప్పున బ్రతికే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా నీకు వందనాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన తండ్రి ఇది దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణ ఆయన ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించండి, నీతి న్యాయం యథార్థత కలిగి జీవించడానికి సహాయం చేయండి ప్రభా.
ప్రయాణాల్లో, పనుల్లో నైనా మీరు తోడుగా ఉండమని వేడుకుంటున్నాను. అన్ని విషయాల్లో మీరు సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే ప్రభు విడిపించండి. హాస్పిటలైజ్డ్ వారికి స్వస్థత దయచేయండి. యెహోవా రాఫాగా దర్శించండి. యుద్ధాలు మాన్పండి, కలహాలు మాన్పండి నాయన, అసమాధానాన్ని తీసివేయండి ప్రభా. ప్రేమ, ప్రేమ, ప్రేమ కలిగి జీవించడం సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ మహిమ గల హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటూ ప్రభా నాయనా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ నేను ప్రత్యేకించి ప్రభా ఇంకా ఎవరైనా నాయన ఇంకా ఎవరైనా ప్రభా నాయన తండ్రి నీ వాక్య విధేయులు కాకుండా ఉంటే వారందరికీ సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రభా. నాయన ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి. మా దేశాన్ని రక్షించండి. మేముంటున్న దేశాలను ఆశీర్వదించండి ప్రభా. మా కుటుంబాల్లో సమాధానం, నెమ్మది దయచేయండి. భార్య భర్తల మధ్య సమాధానం దయచేయండి ప్రభా. వివాదాలు తీసివేయండి, కొట్లాటలు తీసివేయండి ప్రభా. నీ మహిమ గల హస్తాలకి దినాన్ని అప్పగిస్తున్నాను. అద్భుతమైన విజయాలు ప్రజలు పొందుకోవడానికి కృప చూపించమని ఆశీర్వదిస్తూ మీరే పోషకుడుగా, సంరక్షకుడు, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.